సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ ఉస్మాన్ నగర్ లో శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా ఘనంగా మాజీ సర్పంచ్ దోకూరి రామ్మోహన్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ DCC working president Parsa Shyamrao ఆధ్వర్యంలో జరిగాయి. ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ నేడు సీతారాముల వారి కళ్యాణం సందర్భంగా భద్రాద్రి రాముల వారి దగ్గర ఎలా అయితే జరిగాయో మా ఊరిలో అలానే జరిగాయి. ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు పంచుకుని స్వామివారి కళ్యాణంలో పాల్గొన్నారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. కార్యక్రమంలో ఉస్మాన్ నగర్ గ్రామ పెద్దలు, మహిళలు, చిన్నారులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
తెల్లాపూర్ మున్సిపాలిటీ ప్రజలకు అలాగే ఉస్మాన్ గ్రామ ప్రజలకు శ్రీరామ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు ఉస్మాన్ గ్రామంలో అంగరంగ వైభవంగా మరి గత 15 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ చేస్తాం జరుగుతుంది. మరి 2006లో మరి ఇక్కడ గుడి నిర్మించడం జరిగింది. అక్కడ నుంచి మరి ప్రతి సంవత్సరం అంగరంగ వైభవం జరుగుతుంది. అది ఇక్కడ తెలంగాణ భద్రాచలం ఎలా జరుగుతుందో మరి తెల్లాపూర్ మున్సిపాలిటీలో మరి ఉస్మాన్ గ్రామంలో ఎలా జరుగుతుంది. ఇలా మన కాన్స్టిట్యూన్సీ వయసుగా చాలా పెద్ద జరుగుతుంది ఇక్కడ. మరి ఈ కార్యక్రమానికి పెద్దలు అందరూ మరి మాజీ సర్పంచ్ రామ్మోహన్ రెడ్డి గారు, మరి మాజీ సర్పంచ్ కల్పన శ్రీనివాస్ గారు, కౌన్సిలర్ ఉమేష్ గారు, మా వార్డు అందరూ కూడా, మా యూతులు అందరూ కూడా మా పేరు పేరు అందరూ ధన్యవాదాలు. ఎందుకంటే గత 4-5 రోజులుగా కంటిన్యూగా ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. ఇలా చాలా చక్కని ఎందుకంటే భద్రాచలం చూసారో మరి ఇక్కడ అంత బాగుంది. మరి మునుముందు ఇట్లే ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇలా చాలామంది సుమారు పొద్దున్న నుంచి ఎదురు చూస్తారు. ఎప్పుడే సీతారామ కళ్యాణ మహోత్సవం ప్రతి ఇంట్లో ఇక్కడ ఇంట్లో మొత్తం శుభ్రం చేసుకొని స్వచ్ఛందంగా చుట్టాలు పిలుచుకొని మరి అంగరంగ వైభవం చేస్తారు. కాబట్టి ఈ కళ్యాణం మంచి ఎంత మంచిదంటే సాక్షాత్తు రాముల వారే దిగి వచ్చినట్టు మా ఉస్మాన్ గ్రామంలో కనిపిస్తుంది ఇలా అల్ల కల్లోలంగా. మరి అందరూ కూడా భక్తులు దయచేసి మీరు అందరికీ ఆహారం కానీ అందరికీ మరి అన్నదానం ప్రసాదం చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ కూడా తక్షణమే అందరూ భోజనం చేసుకొని సాయంత్రం వరకు భోజనాలు ఉంటాయి, ఎలాంటి ఇబ్బంది లేదు. సాయంత్రం వరకు కచేరీ కూడా ప్రోగ్రాం ఉంటుంది. కాబట్టి అందరూ మరి ఈ సీతారామ కళ్యాణ్ తరపున మా ఊరు ప్రజలకు ఆ భగవంతుడు చల్లని ఆశీస్సులు, ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఇవ్వాలని మనసులో కోరుచున్నాం. మరి ఈరోజు మరి నాకు తోచిగా మా రామారెడ్డి గారు మామగారు ఇద్దరం కలిసి అన్నదాన కార్యం చేయడం జరిగింది. మరి ఇదే నిత్యము మరి కలిసి అందరూ కలిసిమెలిసి ఉంటే మన గ్రామానికి ఆ దేవుడు శిరస్సు వంచి మన అందరికీ వాళ్ళు పాదం చేసాం. జై హింద్.
శ్రీరామచంద్రమూర్తిని మరి సీతారాముల కళ్యాణము అంగరంగ వైభవంగా మరి ఉస్మాన్ నగర్ గ్రామంలో మరి అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. మా గ్రామము అదేవిధంగా రాష్ట్రము, దేశము సుభిక్షంగా ఉండాలని మరి ఆ భగవంతుని కోరుకుంటూ మరి చాలా చక్కగా ఈ కనివిని ఎరగని రీతిలో 20,000 మంది ఈరోజు ఈ పూజలో పాల్గొనడం జరిగింది. మరి మాకు చాలా సంతోషం. అందరూ ఆయుర ఆరోగ్యాలతోని అదేవిధంగా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, అలా పిల్ల పాపలు కానీ అందరూ మరి దేవుని ఆశీస్సులతోని తప్పకుండా నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలని, తెలంగాణ రాష్ట్రము చాలా సుభిక్షంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరి ఇంత చక్కటి అవకాశము మరి ఆ భగవంతుడు మాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇంత చక్కటి అవకాశం నాకు దొరికినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్. తీర్థప్రసాదాలు 20,000 మందికి వండిపించడం చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఇంకా కూడా ఇంకా అసలు తక్కువనే పడదు. ఇంకా ఎంతైనా సమకూర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం.